Last week అంతా ఒకదాని తర్వాత ఒకటి పండగలు రావడం వల్ల అందరూ ఫుల్ బిజీగా ఉండుంటారు కదా. సేమ్ మేము కూడా అంతే. ఈరోజు వీడియోలో మీరు అదే చూడబోతున్నారు. A few realistic days in our life vlog లాగా. ఈ టైప్ ఆఫ్ కంటెంట్ నేను ఎప్పుడూ షేర్ చేయలేదు. But yeah, this video is going to be something different and realistic. So this was on Monday morning. ఇంకా ఎవరికి వాళ్ళు స్కూల్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈలోపు ఏసీ డిస్ప్లే ఏదో ప్రాబ్లం వస్తేను చెక్ చేయడానికి వచ్చారనమాట. ఇంకా బయట చూసారు కదా, మా ఊర్లో స్పెషల్లీ మా వీధిలో ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ you know what, మేము ఇంకొన్ని ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకున్నాం. అంటే మేము యాడ్ చేయలేదులేండి, అవే వచ్చి ఉంటున్నాయి. అండ్ గెస్ what, ఇక్కడ టబ్లో మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రాక్స్ అండి. ఒకటి రెండు ఫ్రాక్స్ అయితే కాదు, ఎంటైర్ ఫ్యామిలీ ఇక్కడే ఉన్నాయి. పేరెంట్స్ మాత్రమే ఈ టబ్లో ఉంటాయి, కిడ్స్ వేరే టబ్లో ఉంటాయి. దగ్గరికి వెళ్తే ఎక్కడ మీదకొస్తాయేమో అని పేరెంట్స్ వరకే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇదిగోండి, లాస్ట్ వీడియోలో రావి చెట్టు గురించి చెప్పాను కదా, బ్యాక్ సైడ్ అంతా కట్ చేశారని. After all the trimming finally చెట్టు అయితే ఇలా ఉండింది.
బ్యాక్ ఏమో అట్లా కట్ చేసేసారు. ఆ చెట్లు కూడా కట్ చేశారు చూడండి. ఈ చెట్లు లేపేశారు, ఆ చెట్లు లేపేశారు. బాదం చెట్టు అసలు కనిపించట్ల.
ఇంక ఇది జామ చెట్టు, మా పక్కింటి ఆంటీ వాళ్ళది. మంచిగా ఈ మధ్య కాయలు కాస్తున్నాయి. అలా ఆ రోజు చాలాసేపు మొక్కల్ని చూసుకుంటా కూర్చున్నాను. ఎందుకో తెలియని బెంగగా ఉంది. ఏమంటే ఈరోజు అత్తయ్య ఇంటికి వెళ్ళిపోతా అనింది. ఇన్ని రోజులు మాకు మేమే ఉన్నాము, అంటే పిన్ని వాళ్ళు, డాడీ వాళ్ళు, అత్తయ్య ఎవరూ రాలేదు కదా. అప్పుడు ఎవరిని మిస్ అవుతున్న ఫీలింగ్ అనిపించలేదు, నా రొటీన్లో నేనే ఉండేదాన్ని. బట్ మొన్న అత్తయ్య వచ్చి నాకు హెల్త్ బాగాలేనప్పుడు మంచిగా నాకు హెల్ప్ చేసి అంతా చేసింది కదా. సడన్గా తను వెళ్ళిపోతాననేసరికి చాలా బెంగగా అనిపించింది. మరి ఏం చేస్తాం, life has to move on. తను కూడా అక్కడ వరలక్ష్మీదేవి వ్రతం చేసుకోవాలనుకుంటుంది. సో సరేలే ఇంకా అని చెప్పేసి పంపిస్తున్నాను. లేదంటే ఇంకొక వన్ వీక్ ఎక్స్ట్రా ఉంచేదాన్ని.
ఏం అనలేదు. నేనే లేచి నాకు కూడా తాగి గొంతుకు ఎండిపోతుంది నాకు నిజంగా అనకూడదు కానీ.
వచ్చాడు వచ్చాడు, పద పద బయలుదేరి బయలుదేరి వచ్చింది ఆటో.
ఇదిగోండి అత్తయ్య బయలుదేరిపోయింది. మాకు ఇక్కడ ఊర్లో డైరెక్ట్గా వైజాగ్కి బస్సెస్ ఉండవు, ఒక టూ ప్లేసెస్లో ఆగి వెళ్ళాల్సి ఉంటదన్నమాట. అత్తయ్యకి ముందే హెల్త్ బాగాలేదు, ఇప్పుడు ఇంత ఎండలో ఆ లగేజ్ మోసుకుంటూ తిరగడం అవసరమా అనిపించింది. అందుకనే ఇంకా మా ఇంటి నుంచి డైరెక్ట్గా వైజాగ్ వాళ్ళ ఇంటి వరకు ఆటో బుక్ చేసాము. సో ఇంకా తను అలా బయలుదేరి వైజాగ్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏంటో.
నెక్స్ట్ ఇంకా వెంటనే వినాయక చవితి ఒకటి ఉంది కదా, అమ్మ వాళ్ళకి వినాయక చవితి లేదు, మాకుంది, కానీ వాళ్ళు ఇక్కడికి రాకూడదు. సో మరేమో దసరాకే వెళ్తానేమో మళ్ళీ నేను అక్కడికి. ఇంక ఇగోండి, ఈ సంవత్సరం నేను పట్టిన ఆవకాయ ఆల్మోస్ట్ హాఫ్ వరకు కంప్లీట్ అయిపోయింది. కొంచెం అత్తయ్యకి పెట్టించాను. తర్వాత నేను కూడా గ్లాస్ బాటిల్స్ అవి క్లీన్ చేసేసి ఇందులో స్టోర్ చేస్తున్నాను అనమాట. ఈసారి ఆవకాయ అంత ఎక్కువ ఏం తింటాంలే అని చెప్పేసి ఓన్లీ జస్ట్ తొమ్మిది మామిడికాయలతో పట్టాను. కానీ ఆవకాయ ఇంత హెల్ప్ అవుతుందా అని చెప్పేసి టఫ్ టైమ్స్లో నాకు చాలా బాగా అర్థమైంది. అన్నం ఒక్కటి వండుకొని ఆవకాయ వేసుకొని తిన్నా సరిపోతుంది అని తిన్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆవకాయ పెట్టాలి అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా అలా అత్తయ్య బయలుదేరి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో కొన్ని పనులు ఉంటే చేసుకున్నాను. ఆ తర్వాత ఎడిటింగ్ వర్క్ ఉంటే చూసుకున్నాను. తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నా. ఈలోపు వియాన్ కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. మళ్ళీ ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఈరోజు మండే కాబట్టి మంచిగా శివయ్యకి పూజ చేసుకోవాలనుకుంటున్నా. యాక్చువల్గా మనకి ఇక్కడ ఆంధ్ర సైడ్ ఏంటంటే శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం అని, శ్రావణ శుక్రవారం అని స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు కదా. బట్ అటు నార్త్ ఇంకా ఆ పై స్టేట్స్లో ఎలా అంటే శ్రావణ సోమవారం చేసుకుంటారు. ఆల్రెడీ వాళ్ళకి శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయినట్టుంది. సో నాకు దాని గురించి ఒక ఐడియా అయితే ఉందన్నమాట. నేను కూడా ఈసారి శ్రావణ మాసంలో అలానే స్పెషల్గా శ్రావణ సోమవారం చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అలానే పూజ కోసం అంతా ఇలా ఏర్పాటు చేశాను అనమాట. ఇల్లు గుమ్మాలు నీట్గా క్లీన్ చేసి ముగ్గు అది పెట్టిన తర్వాత ఇప్పుడు ప్రార్థమలింగం తయారు చేస్తున్నా. పదహారు సోమవారాల వ్రతం మొదలు పెట్టానని చెప్పాను కదా, ఈ రోజు ఫోర్త్ వీక్ పూజ చేసుకోబోతున్నా. లాస్ట్ వీడియోస్లో చెప్పానా ఈ రోజు ఫోర్త్ వీక్ పూజ చేసుకుంటున్నాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పూజ వీడియో షేర్ చేస్తానని చెప్పేసి. కానీ నాకేం క్వశ్చన్స్ రాలేదండి, సీరియస్గా చెప్తున్నా. కాకపోతే పూజ వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరట్లేదు తెలుసా. అదేంటో కానీ ఈసారి పదహారు సోమవారాల వ్రతం ఎక్స్పీరియన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉండింది. ఎవ్రీ వీక్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇంతకీ నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నానా లేదా మధ్యలో ఆపేసానా, ఏం జరిగింది అన్నది డెఫినెట్గా నా ఎక్స్పీరియన్స్ మీకు ఒక వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఆ రోజు పూజ చేసుకున్నాను కానీ వీడియో ఏమీ షూట్ చేయలేదు. అలా సోమవారం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది ట్యూస్డే రోజు మధ్యాహ్నం లంచ్ అది చేసిన తర్వాత ఇప్పుడు పప్పు రుబ్బుతున్నాను. ఇది ఇడ్లీ బ్యాటర్ కోసం అన్నమాట. ఇడ్లీ బ్యాటర్ మిక్స్ చేస్తూ మీకు ఒక విషయం చెప్పేదా, ఈ రోజు అంటే ఆగస్ట్ లెవెన్త్ కరెక్ట్గా మా ఎంగేజ్మెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. It's been an year already, but ఈ ఇయర్ మొత్తం ఒక రోలర్ కోస్టర్ రైడే తెలుసా. ఎన్నో ఎక్స్పీరియన్సెస్, మంచి చెడు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ చూసాము. అప్స్ డౌన్స్ లోయెస్ట్ కూడా చూసాము. లిటరల్గా చెప్పాలంటే చుక్కలు కనిపించిన రోజులు కూడా ఉన్నాయి. But we together never wanted to give up. అందుకనే మంచైనా చెడైనా, లో అయినా లోయెస్ట్ అయినా, whatever the situation it may be, ఇద్దరం కలిసే ఫేస్ చేయాలనుకున్నాము. ఇద్దరం కలిసే ఫేస్ చేసాము. మొన్నే ఎంగేజ్మెంట్ చేసుకున్నాము అన్నట్టు ఉండింది. బట్ వెనక్కి తిరిగి చూసేసరికి ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. డేస్ చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయి. సో యా, అది మ్యాటర్. ఈరోజు కరెక్ట్గా మా ఎంగేజ్మెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. We are super happy for that. We together made it అని ఒక చాలా హ్యాపీ ఫీలింగ్ ఉండింది. సరే, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది ట్యూస్డే వ్లాగ్ అని చెప్పాను కదా. మంచిగా ఆ రోజు ఈవినింగ్ అమ్మవారికి పూజ చేసుకుందాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంట్లో పనులు కూడా తొందరగా స్టార్ట్ చేసా. అరౌండ్ త్రీ ఆ టైంకి ఫస్ట్ రుబ్బు వేసాను. తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసా. మొన్న సండేనే కాయగూరలు తీసుకొచ్చాము. సో అన్ని వెజిటేబుల్స్ హ్యాండీగా ఉన్నాయి కాబట్టి మిక్స్డ్ వెజ్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనిపించింది. ఇంక ఈరోజు సింపుల్గా వంకాయ, బంగాళదుంప, ములంకాడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. చెప్తున్నాను కదా, ఈ రెసిపీ ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత ఫ్లేవర్ఫుల్గా అంత టేస్టీగా కుదిరింది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలతో పాటు చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్ కూడా యాడ్ చేసుకొని అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టొమాటోస్ వేసి బాగా మగ్గనివ్వాలి. టొమాటో మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టిన బంగాళదుంప ముక్కలతో పాటు ములంకాడలు కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ములంకాడ, బంగాళదుంప ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అంతే. ఇంతకు మించి మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మూడు వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. చక్కగా వంకాయలో నుంచి వచ్చిన వాటర్తోనే అవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా కూర మగ్గేలోపు ఇక్కడైతే ఇల్లు తుడిచేస్తున్నా. నిన్నే మాప్ పెట్టాను కాబట్టి ఇంకా ఈ రోజు మాప్ పెట్టను అనమాట. ప్రతిరోజు ఇల్లు మాప్ చేస్తే బాగుంటుంది, కాకపోతే నాకు అంత టైం ఉండదండి. ఒక పక్క నేను ఇంట్లో పనులు చూసుకోవాలి, ఈ యూట్యూబ్ పని చదువుకోవాలి, వియాన్ బాబుని చదివించాలి, వాడిని దగ్గరుండి చూసుకోవాలి, ఇంకా మా అత్తగారు, వీటితోనే టైం అయిపోతుంది. అందుకనే వీక్లీ ట్వైస్ ఇల్లు మాప్ చేస్తాను. Either Sunday or Monday mop చేస్తా, మళ్ళీ వెన్స్డే కానీ థర్స్డే కానీ మాప్ చేస్తూ ఉంటాను. సో ఇలా నేను వర్క్ని స్ప్లిట్ చేసుకోబట్టి పనులన్నీ ఈజీగా అవుతున్నాయి. లేదంటే నా చాలా కష్టమైపోయేది ఒక్కదాన్నే చేసుకోవడం కదా.
పెద్ద వాటర్ బాటిల్ అలాగే అంత ఫాస్ట్గా ఖాళీ చేసేస్తున్నారు.
చెప్పు నేను.
ఇంకా అలా నేను ఇల్లు క్లీన్ చేసి వచ్చేలోపు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కర్రీ ఉడికిపోయింది. ఇంక ఈ కర్రీ రైస్లో మిక్స్ చేసుకొని తినడానికి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. సో వాటర్ వేసి ఇంకొక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా అది ఈలోపే వియాన్ స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాడు వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత ఇద్దరం డాబా మీదకి వచ్చాము. మోస్ట్లీ ఇంకా నేను వీడు ఇంట్లో ఉంటే మాత్రం సెల్ అనేది ఇవ్వనండి. ఎంతైనా టీవీ చూసుకుంటాడు, లేదా బయట ఆడుకుంటాడు, లేదా నాతో పాటు ఇంట్లోనే ఉండి నా పనులకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంతకు మించి సెల్ అయితే అసలు ఇచ్చే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉంటే ఒక రొటీన్ ఫాలో అయ్యి మొత్తం అంతా టైం టు టైం చేస్తూ ఉంటాడు. అదే మా నాన్న దగ్గర ఉంటే మాత్రం క్వైట్ ఆపోజిట్ అనమాట. కంప్లీట్ గా ఇంకా ఈ పనులేవి ఉండవు, ఓన్లీ సెల్ పట్టుకొని కూర్చుంటాడు. అందుకనే అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్ వచ్చినా సరే ఈ మధ్య పంపించట్లేదు. మా ఇద్దరం ఇక్కడ పర్వాలేదు, కొంచెం బాగానే అడ్జస్ట్ అయిపోయాం. బట్ మా డాడీ స్టిల్ ఈ రోజుకి మమ్మల్ని మిస్ అవుతూనే ఉంటారు. వియాన్ అంతా మా నాన్న చేతుల్లోనే పెరిగాడు కదా, సో ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఎప్పటికీ ఉంటది మా డాడీకి. But yeah, this is what life is all about కదా.
ఉన్నాయి కదా అన్ని చెట్లతో.
పూలు మళ్ళీ మంచిగా చిగురేసుకొని వచ్చేసాయి. మొక్కలన్నీ ఏమైపోతాయో అనుకున్నాను కానీ మంచిగా వచ్చాయి. అది మొగ్గొస్తుంది కానీ పడిపోతుంది బలం సరిపోక. మిగతా చెట్లు పెరిగిపోయాయి కదా, సో అవన్నీ క్లీన్ చేయాలి సండే. ఇది విరజాజో సన్నజాజో, ఇది రోజు, అది ఇంకో మందారం. మామిడి చెట్టు అస్సలు రాలేదే,
మామిడి మామిడికాయ ఒక్కటి కోరాలే.
ఆకులు కూడా లేవు. పోనీ అట్లీస్ట్ శుక్రవారంకి పెట్టుకోవడానికైనా. సో మల్లెపూలు బాగా వస్తున్నాయి.
సరేలే.
I'm happy. శ్రావణ మాసానికి శుక్రవారానికి చక్కగా మన చెట్లో మల్లెపూలే కట్ చేసుకోవచ్చు. చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి, అన్నీ మంచిగా పూస్తే పర్వాలేదు.
చూసారా నా చెట్లు మొన్న ఎండలకి అన్నీ డ్రై అయిపోయాయి కదా, బట్ ఆ తర్వాత వర్షాలు పడేసరికి మంచిగా చిగిరేసుకొని వచ్చి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. I'm super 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 happy right now. ఇంక ఇగోండి డాబా మీద నుంచి మా ఊరి వ్యూ అంతా చూపిస్తాను. చాలా బాగుంటది మా ఊరు, స్పెషలీ విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుందన్నమాట. సరే పదండి కిందకి వెళ్దాం, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూడాలి, లేకపోతే మాడిపోతుంది. సో కిందకు వచ్చి చూసేసరికి చూసారు కదా మంచిగా ఉడికిపోయి ఆయిల్ కూడా పైకి తేలుతుందనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే అంతే, వంకాయ బంగాళదుంప ములంకాడ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉందండి, నిజం చెప్తున్నాను కదా, ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి, డెఫినెట్గా you gonna love it.
వంట అవుతూనే ఉంది. ఈలోపు కరెంట్ పోయిందనమాట. సో అప్పటికి టైం సిక్స్ థర్టీ అలా అయిపోతుంది. బట్ బయట వెదర్ చూసారు కదా, ఇంకా వెలుతురు అలానే ఉండింది. సరే ఇంకా అని చెప్పేసి వియాన్ బాబుని బయట కూర్చోబెట్టి చదివిస్తున్నాను. వాడికి ఆ టైంలో ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో కరెంట్ వచ్చిన తర్వాత పూజ చేసుకోవాలి. బట్ అన్ఫార్చునేట్లీ ఆ రోజు కరెంట్ కొంచెం లేట్గా వచ్చింది. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసారు. అండ్ ఆ తర్వాత నాకు కొంచెం పని ఉందని చెప్పేసి నేను ఇంకా ఆ పని చూసుకునేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో ఇంకా అనుకోకుండా ఆ రోజు దీపం పెట్టడానికి కుదరలేదు. బట్ మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు ఆ రోజు పూజ చేసుకోలేదు. ఓకే, నెక్స్ట్ డే పూజ చేసుకుందామని చెప్పేసి పొద్దున్నే లేచానమాట. ఇంకా ఎవరికి వాళ్ళు స్కూలు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ మంచిగా వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేసి ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఏ రోజు అంటే అవనివ్వండి, నాకు పూజ చేసుకోవాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా నాకు నచ్చినట్టు పూజ చేసుకుంటాను. I mean like ఆ రోజు పౌర్ణమ, అమావాస్య, లేకపోతే ఏకాదశ, ద్వాదశ, ఆర్ ఎల్స్ వీక్లో కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, మండే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అని. అలా ఇంకా ఏవి చూసుకోనమాట. పూజ చేసుకోవాలి అనిపిస్తుందని ఒక్కటి మాత్రమే ఫిక్స్ అవుతాను. ఇంకా మంచిగా నాకు నచ్చినట్టు పూజ చేసుకుంటాను. అండ్ శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత ఈ వీక్ నుంచే నేను పూజలు చేసుకుంటున్నాను. ఫస్ట్ టూ వీక్స్ నాకు పూజ చేసుకోవడానికి కుదరలేదు. సో ఎలానో పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి మంచిగా చీర కట్టుకున్నాను. మీరు చెప్తే నమ్మరు, ఒక్కొక్కసారి ప్లాన్డ్గా ఈరోజు మంచిగా పూజ చేసుకోవాలి అనుకుంటామా, బట్ అలాంటి టైంలో ఫుల్ హడావిడైపోయి అంత ప్రశాంతంగా పూజ చేసుకోలేము. అలాంటిది ఇంకా ఎటువంటి ప్లానింగ్ లేకుండా ఆల్ ఆఫ్ అ సడన్ పూజ చేసుకోవాలి అనిపించి చేసుకుంటామా, అప్పుడు మాత్రం ప్రశాంతంగా ఎంతసేపు అయినా మంచిగా కూర్చొని పూజ చేసుకుంటాము. ఈ రోజు కూడా నేను అదే ఎక్స్పీరియన్స్ అయ్యా. నిన్న అంత ప్లాన్ చేసుకున్నాను పూజ చేసుకోవాలని, కానీ కరెంటు పోవడము, ఆ తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చేసుకోలేకపోవడము, మొత్తానికి ఎలాగైతే నేను పూజ అయితే చేసుకోలేదు. బట్ ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్ గా పూజ చూసారు కదా ఎంత మంచిగా చేసుకున్నానో, ఇలా ఉంటదన్నమాట. సో ఇది రియాలిటీ అన్నమాట. అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. But end of the day మనకి ఏది నచ్చితే అది చేసామనుకోండి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో అదేంటక్క ఇన్ని విషయాలు చెప్తున్నావు, మరి నాన్ వెజ్ కుక్ చేస్తున్నావు, పూజ చేసుకున్నావు అంటారేమో. ప్రతిరోజు దీపం పెట్టుకునే వాళ్ళకి నాన్ వెజ్తో పని లేదండి. అండ్ మోర్ ఓవర్ నేను పూజ చేసిన తర్వాత నాన్ వెజ్ కుక్ చేస్తున్నాను. పూజకు ముందు నేను నాన్ వెజ్ తినలేదు. ఇన్ కేస్ నేను నాన్ వెజ్ తిన్నాను అంటే ఆ రోజు పూజ చేసుకోనండి, కంగారు పడద్దు. పూజ అయిన తర్వాత ఎంతైనా నాన్ వెజ్ కుక్ చేస్తాను. సరే, ఇదొక సింపుల్ రెసిపీ, క్విక్గా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎగ్ వెల్లుల్లి కారం అనమాట. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దామా. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఎగ్స్ వరకు మంచిగా బాయిల్ చేసేసి పీల్ ఆఫ్ చేసి ఒక ఎగ్ని ఫోర్ పీసెస్లా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర ఇంకా అలానే ఉల్లిపాయ ముక్కలు చిన్న పీసెస్గా కట్ చేసి నువ్వు యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత అందులోని కరివేపాకుతో పాటు కట్ చేసి పెట్టిన ఎగ్స్ కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇది బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మంచిగా ఇది టాస్ చేసుకోవాలి. అలా ఎగ్ని ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లోని దంచి పెట్టిన వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు వెల్లుల్లిపాయ లాస్ట్లోనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా స్టార్టింగ్లోనైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ వెల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మాత్రం స్కిప్ చేయొద్దు. వెల్లుల్లి వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, గార్లిక్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. వెల్లుల్లి కారం అంటూ ఇంకొకటి సెపరేట్గా చేస్తారు, దాంతో కూడా ఎగ్ ఫ్రై బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా నేను ఆ రెసిపీ చెప్తాను. ఇది కూడా వెల్లుల్లి కారం రెసిపీనే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. యాక్చువల్ వెల్లుల్లి కారం రెసిపీ డిఫరెంట్. సరే, ఇంకా ఈ రోజు మీతో చాలా మాట్లాడేశాను. ఇంకా ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ రోజు చూపించిన రెసిపీస్ ట్రై చేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.